హలో అండి, welcome back to our channel Sukanya ML designs. ఇవాళ ఇంకో డిజైన్ అయితే చూపిస్తున్నానండి. అది వచ్చేసి శారీలోనే టాజల్ వేయడానికి మనకి ఇలాగ థ్రెడ్స్ వదిలింటారు కదండి, దీంట్లోనే ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు కింద లైన్ని ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా లాస్ట్లో ఈ ఎడ్జెస్ని ఇక్కడ చూపిస్తున్నట్టయితే కట్ చేసేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కింద దారంని ఒక్కొక్క దాన్నే ఈ విధంగా పట్టుకొని తీసామంటే వస్తుందండి నీట్గా. సో చిక్కు లేకుండా నీట్గా తీసుకోవాలండి ఈ విధంగా. సో నీడిల్ తీసుకొని నీడిల్ హెల్ప్తో ఈ విధంగా అయితే ఒక్కొక్క పోగులే తీసుకోవాలండి. సో ఇది తీసేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది. చూసారా, ఈ విధంగా అయితే తీసుకోవాలండి. ఇప్పుడు మనకి లెంత్ ముడి వేసుకోవడానికి ఎంత సరిపోతుందో అంత చూసుకొని మనకి ఎన్ని లైన్స్ కావాలో అన్ని లైన్స్ ఈ విధంగా ఒక్కొక్క పోగే తీసుకోవాలండి. ఒకేసారి ఎక్కువ పోగులు తీసేసామంటే చిక్కు పడిపోతుందండి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఒక్కొక్క థ్రెడ్ని ఈ విధంగా తీసుకోవాలండి. అప్పుడు చిక్కు లేకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో చూసారా, ఈ విధంగా ఒక్కొక్క లైనే తీసుకోవాలి. సో మనకి ముడి వేసుకోవడానికి సరిపోయేంత తీసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ మనము కుచ్చులు అయితే కట్టుకోవాలండి. ఫస్ట్ దువ్వెనతో ఈ విధంగా చిక్కు లేకుండా దువ్వుకోవాలండి ఫస్ట్ ఈ విధంగా. తర్వాత నేను వన్ వన్ ఫింగర్ అంతా వన్ ఫింగర్ గ్యాప్తో మార్క్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టు ఈ విధంగా థ్రెడ్స్ని డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో కొంచెం థ్రెడ్ ఈ విధంగా తీసుకొని వేరే నీడిల్ ఒకటి తీసుకోవాలండి. దారం వేసుకొని ఇలాగ నీడిల్ వేసుకొని, ఇది చిన్నది క్రిస్టల్ బీడ్ అండి. మీకు ఇష్టం వచ్చిన బీడ్ అయితే వేసుకోవచ్చండి. నేను ఇక్కడ చిన్నగా క్రిస్టల్ బీడ్ యూస్ చేసినాను. సో ఇప్పుడు ఈ మనం డివైడ్ చేసుకున్నాం కదండి థ్రెడ్, వీటన్నింటిని కలిపి ఇక్కడ చూపిస్తున్నట్టయితే ముడి వేసుకోవాలండి. మరీ ఎక్కువ టైట్గా లాగకూడదండి, కొంచెం లూజ్ వదిలి లాగాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా డివైడ్ చేసుకోవాలి. మళ్ళీ మిడిల్లో కొంచెం ఈ విధంగా రెండు కూడా ఈక్వల్గా ఉండేలాగా తీసుకోవాలండి.
ఇప్పుడు నీడిల్ని ఈ థ్రెడ్లోకి వేసుకొని బీడ్ని ఈ థ్రెడ్ లోపలికి ఇన్సర్ట్ చేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా. ఇప్పుడు అన్నింటినీ కలిపి ఇలాగ ముడి వేసేయాలండి. సో ఎక్స్ట్రా కుచ్చు కావాలంటే వేసుకోవచ్చు, లేదు ఇలా అయినా వదిలేయచ్చండి. నేనైతే ఇక్కడ ఎక్స్ట్రా కుచ్చు వేస్తున్నాను. సో శారీలో 2 కలర్స్ ఉన్నాయండి. 2 కలర్స్ యూస్ చేసి ఈ విధంగా కుచ్చు అయితే కడుతున్నాను. ఇప్పుడు ఈ మిడిల్లో మనం బీడ్ వేసుకున్నాం కదండి, అక్కడ నుంచి చూపిస్తున్నట్టయితే థ్రెడ్ని ఈ విధంగా కుచ్చు కట్టుకోవాలండి. నేను వచ్చేసి 70 స్టాండ్స్ తీసుకున్నానండి. అది నీడిల్లో వేసేలోకి 140 స్టాండ్స్ అయినాయి. సో 70 స్టాండ్స్ తీసుకుని ఈ విధంగా అయితే కుచ్చు కట్టుకుంటున్నాను. నేను కుచ్చు కట్టేప్పుడు శారీని రాంగ్ సైడ్ పెట్టుకొని కడుతున్నానండి. అప్పుడు ఫ్రంట్ సైడ్ నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్. సో నేను ఎప్పుడు కూడా కుచ్చు కట్టేటప్పుడు శారీని రాంగ్ సైడ్ పెట్టుకుంటానండి. ముడి వేసేటప్పుడు రైట్ సైడ్ పెట్టుకొని ముడి వేసుకున్నాను. కుచ్చు కట్టేటప్పుడు మాత్రం రాంగ్ సైడ్ పెట్టుకున్నానండి. సో మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్తో కట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చూడ్డానికి కూడా గ్రాండ్ లుక్తో కనిపిస్తుంది. I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలానే డిజైన్ ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. వీడియోలో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, వెంటనే రిప్లై ఇస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.